Hello friends, good evening. I hope మీరందరూ బాగున్నారు అనుకుంటా. మొన్న మనకు స్టాంగ్ అనే ఒక అప్లికేషన్ వచ్చింది 16 డేట్కి. ఆ అప్లికేషన్లో మీరు చూసుకోవచ్చు. ఈ రోజుకి థర్డ్ విత్డ్రాల్ కూడా రిసీవ్ అయిపోయింది. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఫస్ట్ డే రేపటి నుంచి వాళ్ళకి ప్రాఫిట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మీకు అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అండ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఒకసారి చూపించేస్తాను. ఫస్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి, దాని తర్వాత password, confirm password, withdrawal password తర్వాత డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ ఉంటుంది. మొబైల్ నెంబర్, లాగిన్ పాస్వర్డ్ ఇచ్చేసి డైరెక్ట్గా మీరు లాగిన్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు గైస్, అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు కూడా ఈ అప్లికేషన్లో రెండే ప్లాన్లు ఓపెన్ ఉన్నాయి. వచ్చినప్పుడు కూడా రెండే ప్లాన్లు, ఇప్పుడు కూడా రెండే ప్లాన్లు ఓపెన్ ఉన్నాయి. ఫస్ట్ ప్లాన్ మీరు చూసుకోవచ్చు, 530 రూపాయల ప్లాన్. ఇక్కడ డైలీ ఇన్కమ్ అనేది 130 రూపీస్. ఈ ప్లాన్ని మనం 10 టైమ్స్ బై చేయొచ్చు. అండ్ రెండో ప్లాన్ చూసుకోవచ్చు, 2300 రూపాయల ప్లాను, 600 డైలీ ఇన్కమ్ ఉంటుంది. ఈ ప్లాన్ని కూడా మనం 10 సార్లు బై చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, ఈ రెండు ప్లాన్లే ఓపెన్గా ఉన్నాయి. ఇప్పుడు థర్డ్ ప్లాన్ అయితే ఓపెన్గా లేదు. థర్డ్ ప్లాన్ ఓపెన్ అవుతుంది అంటే మీరు అనుకోవాలి అప్లికేషన్ క్లోజ్ చేయడానికి రెడీగా ఉందని. సో మీరు ఈ అప్లికేషన్లో ఇప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా అంటే ఇప్పుడు చేయొద్దు గైస్, ఎందుకంటే 3 డేస్ అయిపోయింది యాక్చువల్లీ. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు లాస్ అనేది అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అప్లికేషన్ వచ్చినప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. మీ దగ్గర అమౌంట్ లేకుంటే రిఫర్ చేసి కూడా ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ పక్కకు చూసుకోవచ్చు, రిఫర్ ఎర్న్ ఉంది. ఇన్వైట్ చేసి ఇక్కడ లెవెల్ 1లో చూసుకోవచ్చు, ఎక్కువ ఉంది గైస్. ఇక్కడ ఫస్ట్ లెవెల్లో 28% ఉంది, సెకండ్ లెవెల్లో 3%, థర్డ్ లెవెల్లో 2%. కానీ ఫస్ట్ లెవెల్లో మాత్రం చాలా ఎక్కువ ఉంది, హెవీ అమౌంట్ ఉంది. మీరు రిఫరల్ చేసి కూడా ఎక్కువ అమౌంట్ సంపాదించవచ్చు. ఇక్కడ కాపీ ఇన్విటేషన్ లింక్ మీద క్లిక్ చేస్తే మీ లింక్ అనేది కాపీ అయిపోతుంది. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేసి మీరు మంచి ఇన్కమ్ అనేది జనరేట్ చేయొచ్చు. ఇది ఈ వీడియో గైస్. అండ్ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ అప్లికేషన్ గురించి మీరు డైరెక్ట్గా నాతోటి నా Telegram channel guys, technical earning master అని ఇక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే నా యూజర్ ఐడి దొరుకుతుంది, TRS810 అని. ఇక్కడ నుంచి మీరు నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయండి. ఏమైనా ప్రాబ్లం అయితే మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి మొత్తం ప్రయత్నిస్తాను నేను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా guys. Thank you for watching. Bye bye.